ఇండియా vs శ్రీలంక మధ్య జరుగుతున్న రెండో ఓడిఐ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన శ్రీలంక 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 240 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో మొదటి ఓవర్తో మొదలుపెట్టిన మహమ్మద్ సిరాజ్ మొదటి వికెట్ మొదటి బంతికే పడగొట్టాడు. అది కూడా పతున్ నిశంక మంచి ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ వికెట్ పడగొట్టాడు. వన్ డౌన్లో వచ్చిన కుశాల్ మెండిస్ 30 పరుగులతో రాణించాడు. మరో ఓపెనర్ అవిస్కా ఫెర్నాండో 40 పరుగులతో రాణించాడు. వీళ్ళిద్దరూ టాప్ ఆర్డర్లో రాణించడంతో పాటు మిడిల్ ఆర్డర్లో కెప్టెన్ అస్లంక 25 పరుగులు రాణించాడు. ఒకానొక దశలో శ్రీలంక కనీసం 150 పరుగులు కూడా చేయగలుగుతుందా అన్న ఫీలింగ్ వచ్చింది. ఎప్పుడైనా శ్రీలంక 37 ఓవర్లకి కేవలం 137 పరుగులు మాత్రమే చేసి 6 వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత వచ్చిన కామిందు మెండిస్ మరియు గత మ్యాచ్లో అద్భుతంగా హాఫ్ సెంచరీ నమోదు చేసిన వెల్లలేగా ఈ రోజు మ్యాచ్లో కూడా 35 బంతుల్లోనే 39 పరుగులు నమోదు చేశాడు. వీరిద్దరి పార్ట్నర్షిప్లోనే శ్రీలంక 80 పరుగులు చేసింది. శ్రీలంక బ్యాటింగ్ చూస్తే మాత్రం టీ20లో పేలవ ప్రదర్శన చూపించిన శ్రీలంక జట్టు వన్డేల్లో మాత్రం అద్భుత ప్రదర్శన చూపిస్తుంది అని చెప్పాలి. టీ20లో శ్రీలంక టాప్ ఆర్డర్ అద్భుతంగా రాణిస్తే వన్డేలో మాత్రం ఆ జట్టు లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అద్భుతంగా రాణిస్తున్నారు. శ్రీలంక హెడ్ కోచ్ సనత్ జయసూర్య శ్రీలంక బ్యాటింగ్ అనంతరం మాట్లాడుతూ కొంతమంది బ్యాటర్స్ విఫలమైనా ఓవరాల్గా శ్రీలంక బ్యాటింగ్ టీమిండియా మీద సంతృప్తినిచ్చిందని, రాబోయే వన్డేల్లో మరింతగా శ్రీలంక బ్యాటింగ్ రాటు తేలుతుందని వ్యాఖ్యానించాడు.